ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. మహిళా సాధికారత కోసం కృషి చేసిన గొప్ప పాలకురాలు అహల్యాబాయి అని కేంద్ర ప్రసార సమాచార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ అన్నారు. పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. దేశ భద్రత విషయంలో రాజకీయాలకు తావులేదని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటవ తేదీ నుంచి రేషన్ దుకాణాల ద్వారా సరుకుల పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేశామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్దిదారుల ఎంపికను పారదర్శకంగా నిర్వహిస్తున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. వార్తల వివరాలు. మహిళా సాధికారత కోసం కృషి చేసిన గొప్ప పాలకురాలు అహల్యాబాయి హోల్కర్ అని కేంద్ర ప్రసార సమాచార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాయచోటిలో నిర్వహించిన అహల్యాబాయి హోల్కర్ మూడు వందలవ జయంతి సభలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ అహల్యాబాయి స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం అనేక పథకాలను అమలు చేస్తోందన్నారు. మహిళా సాధికారత కోసం గ్యాస్ కనెక్షన్లు, స్వయం సహాయక సంఘాల రుణాల మంజూరు కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని పేర్కొంటూ,
ఈ దేశము కాంట్రిబ్యూషన్ చేసినారు. అహల్యాబాయి హోల్కర్, ఝాన్సీ రాణి, తమిళనాడు వేలు నాచియార్, కర్ణాటక రాణి చెన్నమ్మ, ఇట్లా వీరందరూ పూరా దేశంకి వెళ్ళే. అందుకే మన ప్రధానమంత్రి గారు వీరందరూ ఏమి కాంట్రిబ్యూషన్ చేతిరి నేషన్కు, వీరందరూ ఎట్లా పని చేతిరి అంత ఈ దేశం కూడా ఎత్తిపోయింది. ఈ కార్యక్రమం చేస్తారు. ఈ కార్యక్రమంలో అహల్యాబాయి హోల్కర్ ఆ అమ్మ ఒక పెద్ద క్యూన్, ఒక క్యూన్ రాజమాత, ఇందూరు రాజమాత ఉంది.
పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. కడపలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ మహానాడు సభలో ముఖ్యమంత్రి నిన్న మాట్లాడుతూ రాయలసీమ ప్రాంతాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ది చేస్తామని తెలిపారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామన్నారు. జూన్ పన్నెండులోపు కడపలో రాయలసీమ ఉక్కు కర్మాగారం పనులు ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి తెలుపుతూ,
రాయలసీమ అభివృద్ధికి స్పష్టమైన బ్లూ ప్రింట్ ఉంది. ఎడ్యుకేషన్ సంస్థలు, ఇరిగేషన్, హార్టికల్చర్, పరిశ్రమలు, గ్రీన్ ఎనర్జీ, టూరిజం, హైవేలు, పారిశ్రామిక కారిడార్లు, ఇండస్ట్రియల్ నోడుతో రాయలసీమను ఏం చేయాలనో ఒక పక్కా ప్రణాళిక ఉంది. కర్నూలుకి హైకోర్టు బెంచ్ తప్పకుండా వస్తుంది. ఇప్పటికే రికమెండ్ చేశాం. దీన్ని తెచ్చే బాధ్యత తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నాను.
మరోవైపు మహానాడు ముగింపు అనంతరం కడప నుంచి బయలుదేరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత రాత్రి ఢిల్లీ చేరుకున్నారు. ఆయన ఈరోజు సాయంత్రం జరిగే భారత పరిశ్రమల సమాఖ్య సీఐఐ వార్షిక సర్వసభ్య సమావేశంలో పాల్గొని ప్రసంగిస్తారు. బిల్డింగ్ ట్రస్ట్ ఇండియా ఫస్ట్ ఇతివృత్తంతో జరుగుతున్న ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ నూతన పారిశ్రామిక విధానాల గురించి వివరించి రాష్ట్రంలో పెట్టుబడులపై చర్చిస్తారని అధికారులు తెలిపారు. దేశ భద్రత విషయంలో రాజకీయాలకు తావులేదని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. మేడ్చల్లోని బాచుపల్లిలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో గత సాయంత్రం నిర్వహించిన జైహింద్ ర్యాలీలో ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ భారత సైన్యం విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ నిర్వహించిందన్నారు. రాజకీయాలకు అతీతంగా ఆపరేషన్ సింధూర్కు మద్దతిచ్చామని తెలుపుతూ
దేశ భద్రతకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా మనందరం కలిసి ఉండాలి. ఎన్నికలు వచ్చినప్పుడే రాజకీయాలు, దేశ భద్రతకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు నూట నలభై కోట్ల మంది ఏకమై మన మీద దండెత్తే వాడిని తుద ముట్టించే వరకు మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. మనం కలిసి పోరాడాలి, ఈ దేశాన్ని గెలిపించుకోవాలి, సైన్యానికి అండగా నిలబడాలి అని మనమందరం దేశంలో ప్రధానమంత్రికి, ప్రభుత్వానికి అండగా నిలబడ్డాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటవ తేదీ నుంచి రేషన్ దుకాణాల ద్వారా సరుకుల పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేశామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. Vijayawada లోని ఒక రేషన్ దుకాణాన్ని సందర్శించిన ఆయన ఈ మేరకు ఈపోస్ యంత్రంలో ఏర్పాటు చేసిన నూతన సాఫ్ట్వేర్ పనితీరును నిన్న పరిశీలించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు రేషన్ దుకాణాల వద్దే సరుకులిస్తారని పునరుద్ఘాటించారు. అరవై ఐదు సంవత్సరాలు దాటిన ఒంటరి వృద్ధులు, వికలాంగుల జాబితాను సిద్ధం చేశామని, వారికి ప్రతి నెల ఒకటి నుంచి ఐదవ తేదీలోపు డీలరే ఇంటికి వెళ్లి సరుకులిస్తారని తెలిపారు. వైఎస్సార్ కడప జిల్లాలోని గండికోటను గొప్ప పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. జమ్మలమడుగులోని గండికోట ప్రాంతాన్ని స్థానిక శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డితో కలిసి ఆయన నిన్న పరిశీలించారు. అనంతరం కేంద్ర మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ గండికోట అభివృద్ధికి సుమారు డెబ్బై ఎనిమిది కోట్లు కేటాయించామని చెప్పారు. చరిత్రను గురించి తెలియజేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని కేంద్ర మంత్రి తెలుపుతూ.
ఈ ప్రాంతాన్ని అద్భుతంగా డెవలప్ చేయాలి, చేస్తే చరిత్ర తెలుస్తుంది, రాయలసీమ బాగుపడుతుంది. అందుకనే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటి మూడు నెలల్లో టూరిజం మినిస్టర్ గారి దగ్గర కూర్చొని డిపిఆర్ ఇక్కడి నుంచి సిద్ధం చేసుకొని దాదాపు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. వ్యూస్ అన్ని డెవలప్ చేయడానికి ఇరవై ఎనిమిది కోట్లు, బోటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి పన్నెండు కోట్లు, ఈ విధంగా విజిటర్ ఫెసిలిటీస్ వాళ్ళ మొబిలిటీకి అవన్నీ కలిపి దాదాపు ఇరవై ఏడు కోట్లు. ఈ విధంగా సిటీ మొత్తాన్ని డెవలప్ చేసే విధంగా డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు వచ్చింది.
ఇందిరమ్మ ఇళ్ల లబ్దిదారుల ఎంపికను పారదర్శకంగా నిర్వహిస్తున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఖమ్మంలో ప్రభుత్వ పథకాల అమలు తీరుపై నిన్న నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణలో పూర్తిస్థాయిలో భూభారతి పథకాన్ని అమలు చేయనున్నామని చెప్పారు. సన్నవడ్లకు అదనపు నగదు చెల్లింపుల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టామని భట్టి విక్రమార్క తెలిపారు. దేశంలోని మారుమూల ప్రాంతాలు మొదలుకొని ప్రపంచ దేశాలకి సంబంధించిన రోజువారీ విశ్వసనీయమైన సమాచారాన్ని ప్రసార భారతి శబ్ద్ పోర్టల్ వార్తా కథనాల రూపంలో ఉచితంగా అందిస్తోంది. అనేక అంశాలకు సంబంధించి రోజుకు ఎనిమిది వందలకి పైగా వార్తా కథనాలను పదిహేను ప్రాంతీయ భాషల్లో శబ్ద్ పోర్టల్ ద్వారా వీక్షించవచ్చు. కాగా ఈ శబ్ద్ పోర్టల్లోని సమాచారాన్ని కంటెంట్ క్రియేటర్స్, యూట్యూబర్స్తో పాటు ఎవరైనా ఉచితంగా ఉపయోగించుకోవచ్చని, ఎటువంటి కాపీరైట్స్ సమస్యలు ఉండవని ప్రసార భారతి ఒక ప్రకటనలో తెలిపింది. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రెండు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తాంధ్రలో భారీ వర్షాలు పడే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలుపుతూ,
రాష్ట్రంలో రాగల రెండు రోజులకు వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాము, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
మరోవైపు తెలంగాణలోనూ తీవ్ర అల్పపీడనం ప్రభావంతో ఈ రోజు నుంచి రెండు రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మహిళా సాధికారత కోసం కృషి చేసిన గొప్ప పాలకురాలు అహల్యాబాయి అని కేంద్ర ప్రసార సమాచార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ అన్నారు. పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. దేశ భద్రత విషయంలో రాజకీయాలకు తావులేదని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటవ తేదీ నుంచి రేషన్ దుకాణాల ద్వారా సరుకుల పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేశామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్దిదారుల ఎంపికను పారదర్శకంగా నిర్వహిస్తున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.